నమస్తే, welcome to hmtv digital. అరిటాకులో తినడం వల్ల ఆహారం రుచి, వాసన పెరుగుతుంది. అరిటాకు వంటకు మనకు తెలియని సూక్ష్మమైన రుచినిస్తుంది. ముఖ్యంగా అరటి ఆకుల్లో కొన్ని యాంటీ ఆక్సిడెంట్లు ప్రయోజనాలను నిండుగా ఉన్నాయి. సహజ యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి ఆహారంలో ఉండే హానికరమైన బ్యాక్టీరియాను నాశనం చేస్తాయి. అరిటాకులో తినే ఆహారం అనేక అనారోగ్యాలను కూడా దరిచేరకుండా చేస్తుంది. అరటి ఆకులో భోజనం చేయటం వల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు అరిటాకుల్లో polyphenols, vitamin A, vitamin C వంటి అనేక ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. అరటి ఆకుపై ఆహారాన్ని ఉంచినప్పుడు ఈ పోషకాల్లో కొన్ని ఆహారంలోకి బదిలీ అవుతాయి. దాని పోషక విలువలను మెరుగుపరుస్తాయి. అరిటాకులు పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించకుండా సులభంగా భూమిలో కూరుకుపోతాయి. అంతేకాదు, మిగిలిపోయిన ఆహారాన్ని అరిటాకుల్లో చుట్టి నిల్వ చేయటం వల్ల పాడవకుండా ఉంటుంది. అంతేకాదు, అరిటాకులో తినడం జుట్టుకు కూడా మేలు చేస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అరిటాకుల్లో తరచూ భోజనం చేసేవారిలో తెల్ల జుట్టు సమస్య దూరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అరిటాకుల్లో భోజనం చేయటం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుందని, అలాగే అరిటాకుల్లో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు అధికంగా ఉంటాయి. వీటిపై భోజనం చేస్తే ఎలాంటి క్రిములు ఆహారం ద్వారా మన శరీరంలోకి చేరవు. అందువల్లే అరిటాకులో భోజనం చేయటమే మేలని పెద్దలు చెప్తారు. అరిటాకు కాలిన గాయాల చికిత్సలో కూడా ఉపయోగపడుతుంది. అరిటాకుపై అల్లం నూనెను చిలకరించి శరీరం కాలిన భాగంలో పైనుండి క్రిందకు చుట్టండి. ఇది వేడి, వాపు నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఎందుకంటే అరిటాకులో ఎపిగల్లే కటేచిన్, గ్యాలెట్, ఇజీసిటీ వంటి పాలిఫెనాల్స్ పుష్కలంగా ఉంటాయి. అరటి ఆకులను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల రక్తం కూడా శుద్ధవుతుంది. అలాగే రాత్రిపూట అంధత్వం వంటి వ్యాధుల నుంచి బయటపడవచ్చు. అరిటాకులో ఆహారం తీసుకోవడం వల్ల చర్మానికి కూడా మేలు చేస్తుంది. సాధారణంగా చర్మంపై అల్సర్లు, మొటిమలు, మచ్చలు కనిపించవచ్చు. అలాంటప్పుడు అరిటాకుపై కొబ్బరి నూనె రాయండి. దీన్ని చర్మానికి అప్లై చేయడం వల్ల ఇలాంటి సమస్యల నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుంది.